బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। गानचतुराय गानप्राणाय गानान्तरात्मने गानोत्सुकाय गानमत्ताय गानोत्सुकमनसे गुरुपूजिताय गुरुदैवताय गुरुकुलस्थायिने गुरुविक्रमाय गुह्यप्रवराय गुरवे गुणगुरवे गुरुदैत्यकलक्षेत्रे गुरुधर्मसताराध्याय गुरुपुत्रपरित्रात्रे गुरुपाखण्डखण्डकाय गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय धीमहि गूढगुल्फाय गन्धमत्ताय गोजयप्रदाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
అనేక విధాలుగా బాధపడుతూ ఉన్నారు. సరే, దైవ కార్యక్రమానికి పంచాయతన పూజలో రకంగా ఏకనివార్తన గారితో సంప్రదించి కూడా అడిగాను. గొప్ప గొప్ప వక్తులందరూ దైవాత్మానికి ఎన్నో రకాలుగా వాళ్ళు గుర్తించి, కల్పితంగా కాకుండా గుర్తించి మనకు అందించి ఉన్నారు. ఇక్కడ ఏమిటి అంటే వేదకాల సమయంలో ఐదుగురు దేవతలు మాత్రమే ఉన్నారు అని చెప్పబడింది. ఎవరు అంటే ఒకటి శివుడు, రెండు ఈశ్వరుడు, మూడు విష్ణువు, నాలుగు బ్రహ్మ, సూర్యుడు. ఆరో అంటే ఈ సమిష్టిగా ఉండే యజ్ఞాన్ని మనం నిర్ణయించినటువంటి.
రామాలయంలో పంచముఖ విగ్రహ ఆవిష్కరణకు మమ్మల్ని ఆహ్వానించినందుకు సూరయ్య గారికి, మిగతా సభ్యులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి చేసిన విగ్రహం చేయకుండా, అది కూడా ఏదో మొక్కుబడిగా కాకుండా నంద్యాల పట్టణంలోనే నెంబర్ వన్గా ఉండేటట్టు పన్నెండు సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది కూడా పర్యావరణం దెబ్బతినకుండా పర్యావరణానికి అనుకూలంగా ఈ విగ్రహాలను ఏర్పాటు చేయడం కూడా ప్రత్యేకంగా వీరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ విగ్రహ ప్రతిష్టకు ఈ విగ్రహాన్ని రూపుదిద్దిన కళాకారులకు ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, సకల జనులు ఆరోగ్య ఐశ్వర్యాలతో కలకలలాడాలని కోరుకుంటూ మీ
అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి సంవత్సరం వినాయకుడిని ఏర్పాటు చేసి రామాలయానికి సూర్యన్న కానీ కమిటీ పెద్దలు కానీ అందరూ కూడా ప్రతి సంవత్సరం ఆహ్వానించడం, ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఇది ఇలాగే ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఇంకా ముందుగా బాగా చేయాలని, దీనికి స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి ఎంకరేజ్ చేయాల్సిందిగా కూడా అందరినీ కోరుకుంటూ మరోసారి ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రామాలయం నందు ప్రతి సంవత్సరం కూడా కొత్త కొత్త భావాలతో వినాయకుడిని ప్రతిష్ఠించి, ఆ ప్రతిష్ఠ అయిన తర్వాత నిమజ్జనాన్ని రోజున ఆ స్వామి యొక్క స్వామి మీద ఉన్నటువంటి రకరకాల వస్తువులన్నీ కూడా ప్రజలకి, భక్తులకి అందించి అవి ఉపయోగపడే విధంగా తయారు చేస్తున్నందుకు సూరయ్య గారిని అలాగే శ్రీనివాసు గారిని వారి బృందాన్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
ग्रन्थगीताय ग्रन्थगेयाय ग्रन्थान्तरात्मने गीतलीनाय गीताश्रयाय गीतवा
శ్రీమతి కశెట్టి సుబ్బమ్మ బాలాజీ మర్చెంట్స్ కళ్యాణ మండపంలో అత్యంత వైభవపేతంగా ఇక్కడ పాంచాన్నిక ఐదు రోజుల పాటు జరిగేటువంటి గణపతి ఉత్సవాలు బాగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇక్కడ కళ్యాణ మండపంలో ప్రత్యేకంగా ఏంటయ్యా అంటే స్వయంగా మట్టితో తయారు చేస్తారు. ఈ మట్టితో తయారు చేయడం వల్ల ఏమవుతుందయ్యా అంటే ఈ యొక్క విశ్వ వ్యాపారికంతా కూడా ప్రకృతి సిద్ధంగా ఉండేటటువంటిది మట్టి. ఆ మట్టితో చేయడం చేత ఆ తర్వాత మనం నిమజ్జనం చేస్తాము, చెరువులో వేస్తాము. ఆ చెరువులో ఉండేటువంటి చేపలు అలాగే జీవరాశులన్నీ కూడా సకల ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఉండేలా చూసేటువంటి మట్టితో చేసేటువంటిది. కాబట్టి ఇక్కడ చేయడం చేత, మట్టితో చేయడం చేత, పూజ చేయడం చే చేసుకోవడం చేత స్వామివారి అనుగ్రహం కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే అతివృష్టి అనే ఎక్కువగా ఉంది కాబట్టి అలా చేయడం చేత స్వామివారి అనుగ్రహం ఉండి ఇట్లా విజయవాడలో కూడా మన అతివృష్టి వర్షాలు ఎక్కువగా పడి చాలా ఇబ్బందులు జరిగాయి. లోక కళ్యాణార్థం కోసం మేము ఇక్కడ స్వామివారికి పూజలు చేస్తున్నాము. మా సంకల్పం అంతా కూడా లోక కళ్యాణార్థం అందరూ సుభిక్షంగా ఉండాలని.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ శ్రీమతి కశెట్టి సుబ్బమ్మ బాలాజీ మర్చెంట్స్ కమిటీ కళ్యాణ మండపం నిర్వహణలో శ్రీ వరసిద్ధి వినాయక ముప్పై ఎనిమిదవ వార్షికోత్సవ ఉత్సవాలను కూడా ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క కాన్సెప్ట్తో మీ ముందరికి రావడం జరిగింది. ఈ సంవత్సరం ప్రత్యేకంగా పర్యావరణ పరిరక్షణ మహాగణపతిగా ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగినది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఈ సంవత్సరం ఎండలు ఎంత తీవ్రత స్థాయిలో ఉన్నాయో మనకందరికీ తెలుసు. దానికి ముఖ్య కారణం చెట్లు లేకపోవడము, అడవిని సంరక్షించలేకపోవడము, అడవిలో కూడా చెట్లు నరుకుతూ పోవడం వల్లనే ఇలాంటి విపత్తు రావడం వలన రాబోయే రోజుల్లో ఇలాంటి విపత్తు జరగకుండా అడవి సంరక్షకుడికై గజవాహనునిగా గజనాథుడు అడవిని సంరక్షిస్తూ పర్యావరణాన్ని కాపాడుతూ ఈ సంవత్సరం కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగినది.
ग्रन्थगेयाय ग्रन्थान्तरात्मने गीतलीनाय गीताश्रयाय गीतवाद्यपटवे ध्येयचरिताय गायगवराय गन्धर्वप्रियकृपे।
गायकाधीनविग्रहाय गङ्गाजलप्रणयवते गौरीस्थनन्दनाय गौरीहृदयनन्दनाय गौरभानुसुताय गौरीगणेश्वराय। गौरीप्रणयाय गौरीप्रवणाय गौरभावाय धीमहि गोसहस्राय गोवर्धनाय गोपगोपाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशा।
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మన నంద్యాల పట్టణంలో పప్పులబట్టి బజార్లో గత పదేళ్ల నుంచిగా యూత్ అందరు కలిసి, పిల్లలంతా కలిసి అంగరంగ వై వైభవంగా ప్రతి ఇయర్ కొత్త కొత్త తరహాగా ఎ- ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అలానే ఈసారి కళ్యాణ మహోత్సవము, మళ్ళా ఆ, వచ్చేసి పుష్పయాగము, హారతులు, హోమము అన్నీ జరుపుకుంటున్నారు. మళ్ళా వేలంపాటలో నంద్యాలలోనే రెండో స్థానంలో ఉంది మన పప్పులపట్టి బజారు. ఫస్ట్ ఫస్ట్ నూనెపల్లి అన్న ఫస్ట్ స్థానంలో ఉంది. ఇదే విధంగా ప్రతి ఇయర్ మన పప్పులపట్టి బజార్ ముందంచెలో ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.